హాయ్ సిస్టర్స్, మీరు బోట్ నెక్ బ్లౌజులు కుట్టేటప్పుడైనా కానీ లేదంటే లెహంగాలు, లాంగ్ ఫ్రాక్స్ ఏవి కుట్టేటప్పుడైనా సరే టైం లేదు, త్వరగా అయిపోవాలి, చూడడానికి బాగుండాలి అనుకుంటే మాత్రం ఇలా ట్రై చేయండి. బోట్ నెక్ బ్లౌజ్ అయినా సరే చాలా స్పీడ్గా అయిపోతుంది. ఫస్ట్ ఇలా రివర్స్ సైడ్ ఉన్నది ఇలా కింది సైడ్ కోవాలి, మంచి సైడ్ ఉన్నది పైకి రావాలి. దాని మీద అంటే బ్లౌజ్ మంచి సైడ్ మీద ఇలా లైనింగ్ వేయండి. మనం బోట్ నెక్ ఏ షేప్ కట్ చేసుకున్నా సరే, అంటే డిజైన్ మనము డ్రాప్ షేప్ పెట్టుకున్నా, ఇలా కీ నెక్ పెట్టుకున్నా, డైమండ్ షేప్ పెట్టుకున్నా, ఏది పెట్టుకున్నా కానీ ఇలా ఫస్ట్ మంచి బ్లౌజ్ మంచి సైడ్ మీద ఇలా లైనింగ్ వేసుకొని మీరు నేర్చుకునే వాళ్ళైతే మాత్రం ఇలా అంటే ఆ డిజైన్ ఎలా ఉందో అలా ఈ క్రేయాన్తో ఇలా గీసుకోండి. చాలా సింపుల్గా ఒక పావు ఇంచు లేదా ఒక హాఫ్ ఇంచు మందంలో ఉండేటట్టు కుట్లు కుట్టు ఉండేటట్టు చూసుకోండి. చూసుకొని ఇలా పిన్ను పెట్టుకోండి. చాలా నీట్గా వస్తుంది, స్పీడ్గా అయిపోతుంది. నేర్చుకున్న వాళ్ళకైతే ఇది ఈజీ ప్రాసెస్. ఇంకా కుట్టే వాళ్ళకైనా సరే టైం లేదన్నప్పుడు ఇలా ఇలా కుడితే మాత్రం చాలా త్వరగా అయిపోతుంది. కాకపోతే ఇక్కడ బ్యాక్ నెక్ మాత్రమే ఇలా కుట్టాలి. ఫ్రంట్కి వచ్చేసరికి మీకు టైం ఉన్నా లేకపోయినా పైపింగ్ వేయండి. నెక్ దగ్గర చాలా నీట్గా కనిపిస్తుంది. అప్పుడు బ్లౌజ్కి లుక్ అనేది వచ్చేస్తుంది. అర్థమైంది కదా? ఇక్కడ నేను ఇది బ్యాక్ పార్ట్ కాబట్టి ఇలా మీరు బ్లౌజులకైనా సరే ఈ విధంగా బ్లౌజు మంచి సైడ్ మీద లైనింగ్ వేసి ఆ డిజైను ఏ డిజైన్ ఉన్నా పర్లేదు, మీరు కట్ వర్క్ ఉన్నా పర్లేదు, బోట్ నెక్లో ఇలా కుట్టండి. చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. తర్వాత ఆ డిజైన్ ఎలా ఉందో ఒక హాఫ్ ఇంచు ఇలా కుట్టుకుంటూ రండి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా అంటే ఇదిగోండి, ఇది ఇప్పుడు నెక్ ఉంది కదా, ఆ నెక్ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. అంటే మనం ఇప్పుడు నెక్ మాత్రమే కుట్టాలి. మీరు షోల్డరు, ఆమ్ హోలు, ఖర్చు బాగులు ఉంటాయి కదా, అవి అస్సలు కుట్టొద్దు. అవి కుడితే మళ్ళీ తిప్పేయడానికి రాదు. అందుకనే నెక్ మా నెక్కు డిజైన్ ఉంది కదా, దానికి మధ్యలో కట్ చేసి ఇలా కీ నెక్ అనేది మధ్యలోకి కట్ చేస్తున్నా. చేసిన తర్వాత మీరు ఈ మూలల దగ్గర ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు కట్ చేయండి. తర్వాత చిన్న చిన్నగా ఇలా కట్స్ అనేది ఇవ్వండి. మూలలకైతే ఖచ్చితంగా ఇలా కట్స్ అనేది ఇవ్వాలి. ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర కూడా ఉంది కదా, అక్కడ కూడా కట్స్ అనేది ఇస్తేనే మనకు రివర్స్ తిప్పేయడానికి వస్తుంది. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ను మాత్రమే పట్టుకొని ఇలా బ్లౌజ్ పీస్ ఉంది కదా, దాని లోపల సైడ్కి ఇలా అనేసేయండి. చాలా నీట్గా వస్తుంది. ఇంకా పిన్ను తీసుకొని ఆ మూలలను అంటే బయటకు వచ్చేస్తుంది. చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది కదా. నెక్ కూడా చూడండి, మొత్తం అయిపోయిన తర్వాత మీకు నెక్ డిజైన్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. తర్వాత దీని ఎడ్జ్కు పైననే కుట్టేసుకుంటూ రండి. అంటే ఇప్పుడు మన నెక్ ఉంది కదా, ఆ నెక్కు చివర కుట్టేసుకుంటూ రండి.
నేర్చుకునే వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ఫస్ట్ ఏవైనా మీరు నేర్చుకునేటప్పుడు, లేదంటే బేసిక్ తెలుసు, లేదు మావి మేము ఇంట్లో కుట్టుకుంటాము, మా బ్లౌజులు మేమే కుట్టుకుంటాము, పిల్లలకు లాంగ్ ఫ్రాక్స్, లెహంగాలు, హాఫ్ బ్లౌజులు కుడతాం అన్నప్పుడు ఇలా ట్రై చేయండి. చూడ్డానికి నీట్గా ఉంటుంది, మీరు మీరు కుట్టినట్లు ఉంటుంది, మీకు వచ్చినట్లు ఉంటుంది, ఇంకా చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి మీరు మనం బటన్ పెట్టుకోవచ్చు, లేదంటే లట్కన్స్ కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఫ్రంట్ పార్ట్ కూడా పైపింగ్ వేసి కుట్టిన, అది కూడా చూపిస్తే చూడండి, చాలా నీట్గా ఉంటుంది. అయితే ఇంకొక వీడియోలో మీకు ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ అనేది ఇలా కట్ చేయకుండానే ఎలా కుట్టాలో ఈజీగా చెప్తానండి. అది కూడా దీని దీని తర్వాత వీడియోలో, ఇదిగోండి ఇక్కడ ప్రిన్సెస్ కట్ అది అది కూడా ఇంకో దీని తర్వాత వీడియోలో పెడతా చూడండి. ప్లీజ్ ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హై.